భగవద్గీత కర్మయోగం ఇరవై ఆరవ శ్లోకం. న బుద్ధిభేదం జనయేదజ్ఞానాం కర్మసంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. మరొక అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. యుక్త పరమాత్మ స్వరూపమునందు నిశ్చలముగా ఉండునట్టి విద్వాన్ జ్ఞాని కర్మసంగినాం శాస్త్రోక్త కర్మలయందు ఆసక్తులైన అజ్ఞానాం అజ్ఞానులకు బుద్ధిభేదం బుద్ధియందు భ్రమను అంటే కర్మలయందు అశ్రద్ధను నజనయేత్ కలిగింపరాదు. సర్వకర్మాణి స్వయముగా విద్యుక్త కర్మలను అన్నింటినీ సమాచరన్ చక్కగా ఆచరించుచు జోషయేత్ వారిచే కూడా అట్లే ఆచరింపచేయవలయను. పరమాత్మ స్వరూపమునందు నిశ్చల స్థితిని పొందిన జ్ఞాని శాస్త్రవిహిత కర్మలను ఆసక్తితో ఆచరించుచు అజ్ఞానుల బుద్ధులను భ్రమకు లోను చేయరాదు. అనగా కర్మలయందు వారికి అశ్రద్ధను కలిగింపరాదు. పైగా తాను కూడా శాస్త్రవిహితములైన సమస్త కర్మలను చక్కగా చేయుచు వారితే వారితో కూడా అట్లే చేయించవలెను. అంటే ఇక్కడ ఏమిటి, అన్నీ తెలిసినటువంటి జ్ఞాని అన్నీ తెలిసినటువంటి జ్ఞాని పరమాత్మ స్వరూపమందు నిశ్చల స్థితిని పొందినటువంటి జ్ఞాని అజ్ఞానుల బుద్ధిని గందరగోళం చేయకూడదు. తెలిసినటువంటి వాడు తానే యోగబద్ధుడై అన్ని కర్మలను కూడా ఆచరిస్తూ అజ్ఞానులను కూడా కర్మలో ప్రేరేపించాలి. ఒరే ఈ పని చేయవద్దు, నేను అన్ని కనుక్కున్నా కాబట్టి మీరు ఇంట్లో ఈ పూజలు చేయొద్దు, ఈ హోమాలు చేయొద్దు, మీ కులాచారాలు పాటించవద్దు, మీ వంశాచారాలు పాటించవద్దు, మీ ఇంట్లో మీ తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్నటువంటి ఈ పనులు చేయవద్దు అని చెప్పటం అనేటువంటిది సరి అయిన విషయం కాదు. చాలా స్పష్టంగా భగవానుడు చెప్పాడు. ఇది ఒక సామాజిక నాయకత్వ సూత్రం అన్నమాట. ఇది అంటే లోకంలో అందరూ కూడా ఒకటే స్థాయి అవగాహన గలవాళ్ళు కాదు. మేనేజ్మెంట్లో చెప్తాడు, different strokes to different folks. అందరికీ ఒకటే ఇస్తే కుదరదు, ఒకటే రకంగా చెప్తే ఎవరికి ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్పాలి. అందరి అందరి బుద్ధి ఒకలాగా ఉండదు, ఒకలాగా వికసించి ఉండదు. ఇంకా కర్మల పట్ల ఆసక్తిగా ఉన్నవారికి కర్మలు అవసరం లేదు, అన్నీ మిథ్యా అని చెప్పడం వాళ్ళ మనసులో అయోమయాన్ని కలిగిస్తుంది. అందువల్ల జ్ఞాని ఎప్పుడూ కూడా తన జ్ఞానాన్ని ప్రదర్శించకుండా తానే కర్మ చేస్తూ ఇతరులను కర్మలో నిమగ్నులను చేయాలి. జ్ఞాని బాధ్యత ఏమిటంటే జ్ఞానం బాధ్యత, బాధ్యతతో కూడిన జ్ఞానమే యథార్థ జ్ఞానం. బాధ్యత ఉండాలి. బాధ్యత లేకుండా ఉత్తగ జ్ఞానం, నేను I'm a scholar అంటే ఉపయోగం ఏం లేదు. You must feel responsible also. So ఆ రెస్పాన్సిబిలిటీతో కూడినటువంటి జ్ఞానం కావాలని చెప్తున్నారు భగవానుడు. ఒక గురువుగారు పరీక్షలు అవసరం లేదు, మార్కులు వ్యర్థం అని క్లాసులో అన్నాడు అనుకోండి, ఎందుకురా ఈ మార్కులను ఏం చేసుకుంటావు అంటే, అప్పుడు పిల్లలు ఏం చేస్తారు? వాళ్ళలో అలసత్వం, అయోమయం వస్తుంది. మార్కులలో ఏంట్రా ఉపయోగం అంటే. కానీ గురువు క్రమశిక్షణలో పనిచేస్తూ విద్యార్థులను చదువులో ప్రోత్సహిస్తే ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగే ఒక ఆఫీసులో ఉండే బాసు కూడా డబ్బు, పని, ఈ లక్ష్యాలు, ఈ టార్గెట్స్ ఇదంతా మాయా అని చెప్తే ఏమవుతుందంటే టీం మొత్తం కూడా కొలాప్స్ అవుతుంది. అలా కాకుండా అతను నిబద్ధతతో పనిచేస్తూ ఇతరులను ప్రేరేపిస్తే ఆ సంస్థ ఎదుగుతుంది అన్నమాట. కుటుంబ జీవితము అంతే. గృహస్థ జీవనంలో ఉన్నవారికి సంసారం ఒక చదరంగం, ఇది ఒక బంధం, దీంట్లో ఇవన్నీ మిథ్య, ఇదెందుకు అదెందుకు అని చెప్పారనుకోండి, రకరకాల వ్యవహారాలు చెప్తే ఏమవుతుంది? మొత్తం కూలిపోతుంది. దానికంటే కర్తవ్యాన్ని శ్రద్ధగా నిర్వహి నిర్వహిస్తూ ఆచరణ ద్వారా ఆదర్శాన్ని చూపడం అనేటువంటిదే మనకి ఇక్కడ గీత చెప్పినటువంటి, సూచించినటువంటి చక్కటి మార్గం అన్నమాట. రెండవ దాని తర్వాతి శ్లోకం ఇరవై ఇరవై ఏడవ శ్లోకం. ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. కర్మాణి కర్మలన్నీయును, సర్వశః అన్ని విధముల, ప్రకృతే గుణై ప్రకృతి గుణముల ద్వారా, ప్రకృతే గుణై అంటే ప్రకృతి నుంచి వచ్చినటువంటి గుణముల ద్వారా క్రియమాణాన్ని చేయబడుచుండును. ఒకడికి ఒక తండ్రికి పుట్టిన కొడుకులలో అందరూ ఒకటే పని చేయాలని ఏం లేదు. ఒకడికి ఒక పని ఇష్టం ఉంటే ఇంకొకటికి ఇంకొక పని ఇష్టం ఉంటుంది. అంటే వాడికి సహజంగా వచ్చినటువంటి గుణముల ద్వారా ఉంటుందన్నమాట. అహంకార విమూఢాత్మ అంతఃకరణమునందు అహంకారమోహితుడైన అజ్ఞాని అహంకర్త ఇతి మన్యతే, నేనే కర్తను అని తలస్తూ ఉంటాడు. So we have to mould the shape, mould the children's future అని చెప్పి మనం ఏదో చాలా మాట్లాడుతుంటున్నాం. We are none, who are we to mould the shape? వాళ్ళ వాళ్ళ యొక్క ప్యాషన్ని బట్టి వాళ్ళు ముందుకెళ్తారు, వాళ్ళు దాంట్లో ఎక్సెల్ అవుతారు. వాళ్ళ ప్యాషన్కి విరుద్ధంగా, వాళ్ళ ప్రకృతికి విరుద్ధంగా, వాళ్ళ సహజ స్వభావానికి విరుద్ధంగా వాళ్ళని ఈ ఫలానా చదివే చదువు, ఈ ఫలానా ఉద్యోగమే చెయ్యి, ఈ ఫలానా పని మాత్రమే చెయ్యాలి అంటే వాడు ఎందుకు పనికి రాకుండా పోతాడనమాట.
వాస్తవంగా కర్మలన్నీయును అన్ని విధాముల ప్రకృతి గుణముల ద్వారానే చేయబడుచుండును. అహంకార విమూఢాత్ముడు ఈ కర్మలను ఈ కర్మలకు నేనే కర్తను అని భావించును. కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా నేనే వాడిని మౌల్డ్ చేస్తాను అనేటువంటి అహంకార విమూఢాత్ములుగా మాత్రం బిహేవ్ చేయవద్దు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.